Welcome back to my channel Go Vihari channel. ఈరోజు మనం వచ్చేసి ఆలయం పేరు వచ్చేసి శ్రీ భ్రమరాంబాదేవి సమేత బుగ్గమల్లేశ్వర స్వామివారి ఆలయం. మరొక పేరు వచ్చేసి శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామివారు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో ఒకసారి చూద్దాం. మొర్జంపాడు ఊరు, మాచవరం మండలం, పల్నాడు జిల్లాలో అయితే ఉంది. బస్సు రైలు మార్గం వచ్చేసి పిడుగురాళ్ళ వరకు అయితే ఉంటాయి. అక్కడి నుంచి వచ్చేసి మొర్జంపాడు ఇరవై కిలోమీటర్లు, అక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు అయితే ఈ యొక్క స్వామివారి ఆలయం.
అన్ని ఆలయాలు నాగబంధనం ఉండటం వేరు, ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇక్కడ నాగబంధనం చూసారా. ఇదే విధంగా కాశీలో ఆలయానికైతే ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి ఈ యొక్క శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామి వారి ఆలయంలో మాత్రం ఈ విధంగా అయితే నాగబంధనం ఉంది చూసారా. ఇప్పటికీ ఈ యొక్క మిస్టరీలు అనేవి మనకి చూసుకుంటే ఈ ఆలయానికి ఎన్నో మిస్టరీలు అయితే ఉన్నాయి చూసారా. ప్రతి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి కనిపిస్తుంది కదా మనకి ఇక్కడ వచ్చేసి ఆలయం వచ్చేసి శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ గంగా సమేత శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామి వారి ఆలయంకి అయితే వచ్చాము. ఈ ఆలయాన్ని వచ్చేసి దక్షిణ శ్రీశైలంగా కూడా పిలుస్తారు. పూర్వకాలం ఎవరైనా సరే శ్రీశైలం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి అయితే పూజలు చేసేవారట. అదేవిధంగా ఇప్పుడు ఈ ఆలయం అనేది ఎక్కడ ఉందో ఒకసారి చూద్దాం మనం. మనకి కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మొర్జంపాడు నుంచి వచ్చే రోడ్డు అండి. పిడుగురాళ్ళ నుంచి మొర్జంపాడు ఇరవై కిలోమీటర్ల దూరం, ఇరవై కిలో అక్కడి నుంచి వచ్చేసి ఈ ఆలయం వచ్చేసి మనకి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు మనకి పిడుగురాళ్ళ నుంచి ఇక్కడికి ఆటో సౌకర్యాలు అయితే ఉంటాయి. సో ఎవరైనా సరే బస్సు సౌకర్యం అయితే లేదు, పిడుగురాళ్ళ వరకు మాత్రం బస్సు సౌకర్యం ఉంటుంది. అదేవిధంగా రైలుకు రావాల్సిన వాళ్ళు కూడా పిడుగురాళ్ళ వరకు రైలు మార్గం ఉంది. అక్కడి నుంచి వచ్చేసి మనకి ఆటోలు సొంత వెహికల్స్లో మాత్రం ఇక్కడికి రావడానికి అయితే వీలుంది. సో కాబట్టి ఎవరైనా సరే ఇది గమనించాలి
ఉదయం ఆరు గంటల నుంచి అయితే మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు అయితే ఈ యొక్క ఆలయం తెరిచి ఉంటుంది.
వారిని. ఇప్పుడు మనం వచ్చేసి ఒకసారి అయితే ఈ యొక్క ఆలయంలోకి వెళ్తూ ఈ యొక్క ఆలయ విశేషాలను అయితే ఒకసారి చూద్దాం. ఒకసారి ఆలయంలోకి వెళ్దాం. ఇప్పుడైతే మనం ఒకసారి ఈ ఆలయంలోకి అయితే వెళ్దాం. శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ గంగా సమేత శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలోకి అయితే వెళ్తూ మాట్లాడుకుందాం. అదేవిధంగా ఈ ఆలయాన్ని అయితే దక్షిణ శ్రీశైలంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే శ్రీశైలంలో ఏ విధంగా అయితే స్వామివారికి వెనక వైపు అమ్మవారు అయితే ఉంటారు, అదేవిధంగా ఇక్కడ అమ్మవారు, ఆ పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం. ఇక మనం చూసుకుంటే శ్రీశైలంలో మనం బయటకు వచ్చిన తర్వాత మనకి కనిపించేది వచ్చేసి ఒక గుండం, నీటి గుండం. అదే నీటి గుండం స్వామివారికి ఇటువైపున ఉంది. ఇదిగోండి మెయిన్ ఆలయానికి, మెయిన్ ఆలయం అక్కడ ఉంది. ఆలయానికి ఇక్కడ వైపు అయితే చిన్న కోనేరు లాగైతే ఉంది, చూద్దాం ఒకసారి. ఇక్కడ ఈ ఆలయంలోనే అదేవిధంగా వృద్ధ మల్లికార్జున స్వామివారి ఆలయము, సీతారామ లక్ష్మణ స్వామి ఆలయం, అదేవిధంగా ఆంజనేయ స్వామి వారి ఆలయం, ఈ ఆలయాలు అయితే ఈ ఆలయంలో ఉన్నాయి. ఈ ఆలయానికి మెయిన్గా వచ్చేసి గర్భాలయం అక్కడ ఉంది. పక్కన వచ్చేసి వృద్ధ మల్లికార్జున స్వామివారి ఆలయం, తర్వాత అమ్మవారు భ్రమరాంబ అమ్మవారు, ఆ పైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఈ ఆలయాన్ని దక్షిణ శ్రీశైలం కానీ పూర్వకాలంలో ఎవరైనా సరే భక్తులు శ్రీశైలం వెళ్ళలేని వారైతే ఇక్కడికి వచ్చి అయితే పూజలు చేయించుకునేవారు, వాళ్ళ యొక్క ముడుపులు ఇక్కడ చెల్లించుకునేవాళ్ళు. అదేవిధంగా ఈ ఆలయాన్ని పూర్వకాలంలో మనుషులు ఋషులు మునులు వారి తపస్సు కోసమై ఇక్కడ స్వామివారిని ప్రతి ప్రతిష్ఠించుకొని ఇక్కడైతే పూజలు జరుపుతున్నారు. అదేవిధంగా ఈ ఆలయాన్ని మనం చూసుకుంటే ఒక్కసారి ఇక్కడ చూసుకుందాం. ఈ ఆలయానికి ఒక చరిత్ర అయితే ఉంది. ఏంటంటే కాశీలో ఏ విధంగా అయితే మనకి కాశీలో చూసుకుంటే కనిపిస్తుంది కదా, ఈ యొక్క నాగబంధనం వచ్చేసి కాశీలో ఏ విధంగా అయితే ఉందో ఈ మన భారతదేశంలోని కాశీ ఆలయంలో ఈ యొక్క నాగబంధన ఉంది. అదేవిధంగా ఈ నాగబంధన అనేది ఈ ఆలయానికి మాత్రమే ఉంది. ఇక్కడ ఇదే నాగబంధన కాశీలో ఇక్కడైతే ఉంది. ఇక మనకి ఇవన్నీ శాసనాలండి. ఇక్కడ చూసుకుంటే మనకి ఇవన్నీ శాసనాలు చూసారా, ఈ శాసనాలు ఇక్కడ ఋషులు మునులు తపస్సు చేసుకున్న ప్రదేశాలు ఇవన్నీ. ఈ ఆలయానికి వచ్చేసి మనకి అదిగోండి పక్కన వృద్ధ మల్లికార్జున స్వామి వారు, అక్కడ అమ్మవారు ఉన్నారు. సో ఈ ఆలయ చరిత్రను ఒకసారి మనం అంతా పూజారి గారి మాటలో ఒకసారి తెలుసుకుందాం.
శ్రీ బుగ్గమల్ల స్వామి నమః. ఈ యొక్క దేవాలయము Morjampadu శ్రీ బుగ్గ మల్లేశ్వర స్వామి దేవాలయము. అయితే ఈ యొక్క దేవాలయం వచ్చేసి విశిష్టత గత నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇది ఉన్నదని పొలము. అయితే ఇది ఋషుల విశిష్ట అని జరుగుతున్నది. అయితే ఈ యొక్క నీటి బుగ్గ, అయితే ఈ యొక్క దేవాలయము వెనుకాల నాగం ఉన్నది కాబట్టి ఈ యొక్క దేవాలయం చాలా
దగ్గర
ఈ ఆలయంలో చూసుకుంటే చూడండి ప్రతిమలు అయితే చాలామంది స్వామివార్ల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవ్వండి వినాయకమయ్య స్వామివారు, అదేవిధంగా అమ్మవారు చూడండి ఇక్కడ.
ఆలోచించుకోండి. శతమానమోదరాలు ఆరుష్టమేంద్రియ అకాలం దుర్గాధనం పావనం శుభం.
అక్కడైతే కాలు కడుక్కోవడానికి ఉంటుంది. సో ఇదైతే మెయిన్ స్వామివారి ఆలయం. ఇక్కడ నుంచి ఈ ఆలయం వచ్చేసి వృద్ధమల్లికార్జున స్వామివారు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి వృద్ధమల్లికార్జున స్వామివారు. ఇక్కడ నుంచి మనకి మెయిన్ వచ్చేసి అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం ఒకసారి.
ఈ వెళ్ళేది వచ్చేసి ఇక్కడ అమ్మవారి ఆలయం.
ఇక ఇక్కడ కనిపించేది వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. ఇదిగోండి మనం ఇప్పుడు అమ్మవారి ఆలయం ఇది వచ్చేసి, ఇది లోపలికి చూడండి, ఇదిగోండి అమ్మవారి ఆలయం. ఇక మనం పక్కనకి పక్కనే చూసుకుంటే పక్కన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. ఈ కనిపించేది వచ్చేసి ఇక్కడ ఏంటంటే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. అదేవిధంగా పక్కన వచ్చేసి నాగమయ్య స్వామివారి పుట్ట కనిపిస్తుంది కదా, అక్కడ నాగమయ్య పుట్ట అయితే ఉన్నాయి. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఈ పక్కన వచ్చేసి నాగమయ్య స్వామివారి పుట్ట ఉంది. ఇక ఇదండి, ఇదంతా ఆలయ ప్రాంగణం. మనం ఒకసారి ఈ ఆలయ ప్రాంగణం అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండటానికి అయితే చాలా బాగుంటుంది. అయితే ఈ యొక్క రేకుల షెడ్లో వచ్చేసి మనకి రామాలయం, చిన్న రామాలయం అయితే ఉంది, నిర్మించారు ఇక్కడ చూడండి. ఇది రామాలయం. ఈ రామాలయానికి ఎదురుగా వచ్చేసి మనకి ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం అయితే ఉంటుంది. ఈయన ఇక్కడ వచ్చేసి ఈ ఆలయానికైతే క్షేత్రపాలకుడు ఇక్కడ వచ్చేసి ఈయన చూడండి. ఇక ఇప్పుడు ఏంటంటే మనం ఒకసారి ఈ ఆలయం గురించి పూర్తిగా చరిత్ర గురించి అయితే ఒకసారి చూద్దాం.
శ్రీ భ్రమరాంబ సమేత బుగ్గమల్లేశ్వర స్వామి వారి ఆలయానికి క్షేత్రపాలకుడు వచ్చేసి ఆంజనేయ స్వామివారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా స్వామివారి ఎదురు వచ్చేసి రామాలయం అయితే ఉంది. ఈ స్వామివారి యొక్క చరిత్ర వచ్చేసి నాలుగు వందల సంవత్సరాల క్రితం అయితే ఏరా ఎవరైతే అమరావతిని పాలించే జమీందారు గారు శ్రీ రాజావాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఉన్నారు కదా, ఆయనకి స్వప్నంలో కనిపించారంట స్వామివారు. కళ్ళలో కనిపించి నేను ఒక ప్రదేశంలో అయితే బుగ్గమల్లేశ్వరుగా స్వామివారిగా ఉన్నాను, కొలువై ఉన్నాను, అక్కడికి వెళ్ళి నువ్వు నాకు పూజలు అయితే అందించమని చెప్పేసి చెప్పారట. అయితే ఆ ఆ జమీందారు గారు ఈ యొక్క ఈ మనకి ఇప్పుడు కనిపిస్తుంది చూసారా, ఇదంతా ఇప్పటికీ ఈ ప్రాంతం అంతా అడవిగానే ఉందండి. ఈ ప్రాంతం అంతా ఇప్పటికీ అడవిగానే ఉంది. ఇక్కడికైతే వచ్చి వెతుక్కుంటూ స్వామివారిని చూశారంట. అదేవిధంగా స్వామివారి పక్కన మనకైతే చిన్న బుగ్గ అని ఉంటారు. ఆ బుగ్గ అనేది ఏంటంటే ఎప్పటికీ ఎన్ని ఇన్ని వందల సంవత్సరాల నుంచో నీరు తోడుతూనే ఉన్నా కానీ నీరైతే ఇప్పటికీ కనీసం ఎటువంటి పాచి పట్టడం కానీ లేదా వాసన రావడం కానీ ఇలాంటిదైతే ఏది లేదండి. ఎందుకంటే ఆ నీటిని ఇప్పటికీ తాగడానికైతే ఉపయోగిస్తుంటారు. ఎవరైతే బాటసార్లు ఇలాంటి వారు ఉంటారు కదా, సో పూర్వకాలంలో వాటిని తాగడానికి ఉపయోగించారు. ఇప్పటికీ ఇక్కడికి వచ్చిన భక్తులకు మాత్రం ఆ నీరే తాగడానికైతే ఉంటుంది. ఈ ఆలయంలో దక్షిణ శ్రీశైలం అని కూడా పిలుస్తారు ఈ ఆలయాన్ని వచ్చేసి. ఈ ఆలయం దక్షిణ శ్రీశైలంగా ఎందుకు ప్రసిద్ధి చెందింది అంటే పూర్వకాలం ఏంటంటే మనకి ఇక్కడి నుంచి ఇప్పటిలాగైతే మనకి రవాణా సదుపాయాలు అయితే లేవు. సో ఎక్కడి నుంచో నడిచి అయితే వెళ్ళే మార్గాలు, అడవి మార్గంలోంచి నడిచి వెళ్ళాలి. చా చాలా వయసు మీద పడిన వాళ్ళు ఏంటంటే అంత దూరం వెళ్ళలేని వారు ఏంటంటే వాళ్ళకి కొన్ని కానుకలు, ముడుపులు, అదేవిధంగా వాళ్ళ యొక్క కోరిన కోరికల గురించి ఇలా అయితే స్వామివారికి ముడుపులు చెల్లించుకోవాలని ఉంటుంది. అలాంటి వారు ఏం చేస్తారంటే ఇక్కడికే వచ్చి ఇక్కడ స్వామివారికి, బుగ్గమల్లేశ్వర స్వామివారికి అయితే వారి యొక్క ముడుపులను చెల్లించుకునేవారు. ఆ స్వామివారు ఎందుకు ఎందుకు శ్రీశైలంగా, దక్షిణ శ్రీశైలంగా పిలుస్తారు అంటే ఈ యొక్క ఆలయానికి చరిత్ర చూసుకుంటే మనకి రెండు విధాలుగా ఉంది. ఒకటి, ఎక్కడా లేని విధంగా భారతదేశంలో నాగబంధము మొదటిగా కాశీలో స్వా ఆలయానికి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఆలయానికి నాగబంధం ఉంది. తర్వాత చూసుకుంటే మనకి ఇక్కడ స్వామివారికి వచ్చేసి ఏ విధంగా శ్రీశైలంలో బయటికి రాగానే మనకి కోనేరు చిన్న బుగ్గ అలాగా ఉంటుంది. అదేవిధంగా భ్రమరాంబ అమ్మవారు, వృద్ధ మల్లికార్జున స్వామివారు ఏ విధంగా అయితే ఉంటారో కనిపిస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా స్వామివారికి పైన వైపు అయితే భ్రమరాంబ అమ్మవారు, తర్వాత వచ్చేసి మనకి పక్కనే వృద్ధ మల్లికార్జున స్వామివారు అయితే ఉంటారు. ఈ ఆలయానికి వచ్చేసి ఈ యొక్క ఆలయంలో మెయిన్గా జరుపుకునే కార్యక్రమాలు చేసి ప్రతి సోమవారం అయితే ఇక్కడికి చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. అదేవిధంగా కార్తీక మాసం రోజు, శివరాత్రి రోజు ఈ యొక్క ఆలయానికి తండోపతండాలుగా ఎక్కడెక్కడి నుంచో ఈ స్వామివారికి వచ్చి ఇక్కడ స్వామివారి పక్కనే ఉన్న బుగ్గలోంచి నీళ్ళు అయితే అభిషేకం చేసి వారు అనుకున్న కోరికలు అయితే నెరవేరుతుంటాయి. మనం ఇందాక చూసాం కదా, పూజారి గారు చూపించారు కదా, సో ఆ నీటిని అయితే మనం అభిషేకంగా వాడచ్చు. ఈ యొక్క ఆలయానికి ఎంతో చరిత్ర అయితే తన యొక్క గర్భంలో దాచుకున్నట్టుగా ఇప్పటికీ తెలియని ఎంతో ఎన్నో రహస్యాలు అయితే ఈ ఆలయానికి అయితే అంతు చిక్కని రహస్యాలుగా ఇప్పటికీ మిగిలిపోయాయి, మిస్టరీలుగా. సో ఈ ఆలయాన్ని మనం చూసుకున్నదైతే ఇది ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి. ప్రత్యేక పూజలు వచ్చేసి కార్తీక మాసం శివరాత్రి రోజు, అదేవిధంగా ప్రతి సోమవారం అయితే భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎవరైనా సరే రావాలనుకున్న వారు ఏంటంటే సొంత వెహికల్లో అయితే రావచ్చు. బస్ ఫెసిలిటీస్ అయితే లేవు. పిడుగురాళ్ళ నుంచి అయితే ఆటోలు మొర్జంపాడు దాకా అయితే వస్తుంటాయి. అది అదేవిధంగా ఈ యొక్క ఆలయానికైతే మనం చూసుకుంటే పవిత్ర కృష్ణానది ఒడ్డున అయితే సత్రశాల, అదేవిధంగా దైదా అమరలింగేశ్వర స్వామివారు, అదేవిధంగా మనకి ఈ బుగ్గ మల్లేశ్వర స్వామివారు, భ్రమరాంబ సమేత బుగ్గ మల్లేశ్వర స్వామివారు, తర్వాత వచ్చేసి అమరలింగేశ్వర స్వామి అమరావతి కృష్ణా నది ఒడ్డునే, అదేవిధంగా విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారు, అందరూ స్వామివార్లంతా కృష్ణానది పవిత్ర నది కృష్ణానది ఒడ్డున మాత్రమే వెలిసారు. ఇప్పుడు ఈ కలియుగంలో అందరికీ పూజలు అందుకుంటూ.
ఈరోజు మనం ఈ వీడియోలో అయితే చూసారు కదా శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామి వారి ఆలయం మొర్జంపాడు అయితే చూసాం కదా. మరొక వీడియోలో మరలా మరొక ఆలయం గురించి అయితే తెలుసుకుందాం. Thanks for watching. Please like, share, subscribe చేయండి మన ఛానల్ని తప్పకుండా.